నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
రేపు అన్న రోజున ఎలా ఉండాలో అర్థం చేసుకోండి. రోడ్ల మీద తిరగడానికి లేదు ఆ రోజు. రోడ్డు మీద ఖచ్చితంగా పోలీసు ఉంటుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసుకెళ్ళిపోతాం. బందరే నాలుగు వెహికల్ పెట్టుకున్నాం, ఫోర్స్ పెట్టుకుంటాం. ఆ రోజు ఎవడగాడు తీసుకుని వెళ్ళిపోయి అక్కడ అంతే. మీరు ఆ సాయంత్రం దాకా ఉంటారా? ఆరో తారీఖు వరకు సంబరాలు లేవు, ఎటువంటి ఇది లేదు. ఎవరు నగ్గినా అదే, ఎవరు నగ్గినా అదే ఉంటుంది.
కూడా
ఎవరిని ఎవరు నగ్గినా కానీ రోడ్డు మీద రానివ్వరు. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుని ఏదో ఏదో చేస్తామంటే అవ్వదు. అనవసరంగా కేసులో కనుక పేరు వచ్చిందా జీవితం కాలిపోయినట్టు. ఈ ఎలక్షన్ కేసు తీయరు, ఎలక్షన్ కేసు కొట్టారు. ఎలక్షన్ కేసులో అందరూ కూడా విట్నెస్లు అందరూ కూడా బయట వాళ్ళు ఉండరు, అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు ఉన్నది ఉన్నట్టు చెప్తారు. శిక్ష అయితే పడిపోతుంది. అది కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల శిక్షలు పడిపోతాయి ఈ కేసులు, ఎలక్షన్ కేసులు. ఇదివరకు లేదు. ఇదివరకు ఇంతమంది పోలీసులను సస్పెండ్ చేసింది లేదు, ఇంతమంది ఇన్సిడెంట్లు లేవు.
ఇప్పుడు లేదు అసలు ఎప్పుడు లేదు.
ఈ రోజు మాత్రం గట్టిగా ఇన్స్టిట్యూషన్ ఉన్నాయి కాబట్టి మేము పిలిచి చెప్తున్నాం. మీ పార్టీ వరకు మీరు చెప్పుకోండి, మిగతా వాళ్ళు కూడా ఇంకా పిలుస్తాము. రాకపోతే మరి బతిమాలాలేం కదా. మేమైతే ఈరోజు పిలిచాము, వచ్చిన వాళ్ళు వచ్చారు.
పార్టీ వరకు మేము చెప్పేస్తాం.
ఉన్నాయి కొంతమంది చాలా చేశారు ఆ రోజు. మేమే కొంత చాలా చాలా తగ్గిపోయి ఉన్నాం. లాఠీ ఉపయోగించుంటే అది ఇది గొడవ ఉండదు. లాఠీ ఉపయోగించాలంటే పది మంది ఉండాలి.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసిన వాళ్ళని మనం సహకరిస్తేనే కదా.